ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సీనియర్ ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సతవియోగానికి గురయ్యారు. ఆ సమయంలో ఆయనకు లక్ష్మీ పార్వతి దగ్గరయ్యారు. చాలా పరిణామాల తర్వాత ఆమెను ఆయన వివాహం చేసుకున్నారు. లక్ష్మీ పార్వతి సీనియర్ ఎన్టీఆర్ భార్యగా పార్టీ వ్యవహారాలలో జోక్యం చేసుకోవడం చంద్రబాబు నాయుడుకు ఇష్టం ఉండేది కాదు. అందువల్ల వేరు కుంపటి అనేది ఏర్పడింది. ఆ సమయంలో చంద్రబాబుకు ఈనాడు సహకరించింది. రామోజీరావు ఆధ్వర్యంలో ఈనాడు లక్ష్మీ పార్వతిని ఎన్ని రకాలుగా డీఫేమ్ చేసిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నాటి ఈనాడు రాతలను శ్రీధర్ గీసిన గీతలను చూస్తే ఖచ్చితంగా అర్థమవుతుంది. ఆ రోజుల్లో చంద్రబాబుకు ఈనాడు బేషరతుగా మద్దతిచ్చింది కాబట్టి సీనియర్ ఎన్టీఆర్ను తూలనాడేందుకు వెనకాడలేదు. ఆయన వివాహం చేసుకున్న మహిళ వ్యక్తిత్వాన్ని కించపరిచేందుకు ఆలోచించలేదు. ఆ తర్వాత ఈనాడు తనకు గిట్టని వారిపై రాళ్లు వేయడంలో మరింత ఆరితేరింది. ఇక ఆంధ్రజ్యోతి విషయానికి వస్తే ఈ పత్రికది ఒక డిఫరెంట్ స్టైల్. ఈనాడు అంతర్గతంగా విమర్శలు చేస్తుంది. కానీ ఆంధ్రజ్యోతి అలా కాదు. ఏదైనా ఓపెన్ గానే. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు ఆమె సోదరి షర్మిల పాదయాత్ర చేశారు. ఆ సమయంలో ఆంధ్రజ్యోతి ఆమె వ్యక్తిత్వ హననానికి పాల్పడే వార్తలను ప్రచురించిందనే ఆరోపణలున్నాయి. చివరికి ఓ tdp నాయకుడు షర్మిలకు ఓ సినీ నటుడికి సంబంధం ఉందని చేసిన విమర్శలకు ప్రథమ ప్రాధాన్యం ఇచ్చి ప్రచురించింది. కానీ ఎప్పుడైతే షర్మిల జగన్ క్యాంపు నుంచి బయటకొచ్చిందో మళ్లీ ఆమెకు అనుకూలంగా వార్తలను ఆంధ్రజ్యోతి రాయడం మొదలుపెట్టింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత పేరుందని ముందుగా వార్త ప్రచురించింది ఆంధ్రజ్యోతినే. అయితే ఇలాంటి వార్త రాసిన సమయంలో కనీసం కవిత వివరణ కూడా ఆంధ్రజ్యోతి తీసుకోకపోవడం విశేషం. ఇక నమస్తే తెలంగాణ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో భారత రాష్ట్ర సమితి అధికారంలో ఉన్నప్పుడు అప్పటి గవర్నర్ తమిళసై సౌందరరాజన్పై నమస్తే తెలంగాణ ఏ స్థాయిలో విషయం కక్కిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. గవర్నర్ను విమర్శిస్తూ ఒక మహిళ అని కూడా చూడకుండా ఇష్టానుసారంగా కథనాలను ప్రసారం చేసింది. చివరికి గవర్నర్ దిష్టిబొమ్మలను తగులబెట్టించేందుకు కూడా వెనకాడలేదు. ఇక భారత రాష్ట్ర సమితికి చెందిన ఓ ఎమ్మెల్సీ అయితే గవర్నర్ను అనకూడని మాట అన్నాడు. ఇక ప్రస్తుతం కాదంబరి అనే బాలీవుడ్ నటి విషయంలోనూ పచ్చ మీడియా ఆమెను అడ్డు పెట్టుకుని దిగజారుడు పాత్రికేయాన్ని ప్రదర్శిస్తోంది. ఆమెను పావుగా వాడి వైసీపీ నేతలపై రుద్దుతూ అడ్డగోలుగా వార్తా కథనాలను ప్రసారం చేస్తోంది. చివరికి ఆమెను హనీ ట్రాప్ కు పాల్పడే మహిళగా చిత్రీకరించేందుకు కూడా వెనకాడడం లేదు. ఆమె వ్యక్తిత్వాన్ని ప్రశ్నిస్తూ అసలు ఆమెకు వ్యక్తిత్వమే లేదంటే పచ్చ మీడియా కథనాలను ప్రసారం చేస్తున్న తీరు జుగుప్సాకరం కలిగజేస్తోంది. అంటే ఇప్పుడు చెప్పిన పత్రికలు తెలుగు రాష్ట్రాలలో ప్రధాన మీడియాగా ఉన్నాయి కాబట్టి వాటి గురించి ప్రస్తావించాల్సి వచ్చింది. ఉదయం లేస్తే విలువల గురించి పదే పదే చెప్పే ఈ పత్రికలు ఆడవాళ్ల విషయం వచ్చేసరికి దిగజారుడు పాత్రికేయాన్ని ప్రదర్శిస్తున్నాయి. అఫ్కోర్స్ వాటి యాజమాన్యాల లక్ష్యం అది కాబట్టి ఆ స్థాయిలో దిగజారుతున్నాయి. అన్ని పత్రికలకు పొలిటికల్ లైన్లో ఉండడంతో వాటి ప్రయోజనాలకు అనుగుణంగా వార్తలను ప్రసారం చేస్తున్నాయి. కాకపోతే ఆడవాళ్ల వ్యక్తిత్వాన్ని హననం చేసే బాధ్యతను మీడియాకు ఎవరిచ్చారనేది ఇక్కడ ప్రధాన ప్రశ్న.